ఆధ్యాత్మికతకు పరిపూర్ణత్వం కలిగించేదే కార్తీక మాసమని, కార్తీక దీపం చంద్రుడి యొక్క తేజస్సుగా మనలో జ్ఞానదీపాన్ని వెలిగిస్తుందని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని పిఠాపురం మహారాజా భారతి వద్ద గల నూతన ఆశ్రమంలో ఏర్పాటు చేసిన సభలో భక్తులను ఉద్దేశించి పీఠాధిపతి ఉమర్ అలీషా ప్రసంగించారు. అంతకుముందు రెడ్ క్రాస్ మరియు Umar Alisha rural development trust ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఉమర్ అలీషా రెడ్ క్రాస్ రాష్ట్ర అధ్యక్షుడు వైడి రామారావు సంయుక్తంగా నిర్మిస్తున్న ప్రారంభించారు. ఈ సందర్భంగా పీఠం సభ్యులు రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు. అనంతరం Umar Alisha rural development trust ద్వారా మహిళా వాలంటీర్లకు నూతన వస్త్రాలను డాక్టర్ ఉమర్ అలీషా చేతుల మీదుగా అందజేశారు. అదేవిధంగా పక్షులకు ఆహారంగా వరి కంకులను సభ్యులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు, ప్రసాద్ వర్మ, పీఠం కన్వీనర్ పేరూరు సూరిబాబు, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, పీఠం సభ్యులు సత్యనారాయణ, పింగళి ఆనంద్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి మార్గం మనకి ప్రసాదించబడింది. ఆ క్రమంలో మన మన హృదయంలో నెలకొల్పుకునేటువంటి అవకాశం మనకి స్వామి అందిస్తుంది. భక్తి, విశ్వాస, లక్ష్య జ్ఞానాలను మనలో దృఢంగా ఉండవలసినటువంటి గుణం ఏది అంటే చెప్తారు. కృతము అంటే చేయబడింది. ఏదైతే చేయబడిందో దాన్ని తెలుసుకుని ఉండడం కృతజ్ఞత. మనం మన యొక్క దినచర్యలో కూడా భౌతిక విధానంలో ఎన్ని మనకి వికాసం అనేటువంటిది ఏర్పడుతుంది. కృతజ్ఞత జన్మించినప్పుడు ఆ మానవ జన్మకు కారణమైన
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరాన్ని స్వామి ఆవిష్కరిస్తారు. దయచేసి
జీవితంలో చదవడం మొదలు పెడతారు. ఈ విధంగా.
ఏర్పాటు చేసుకున్నటువంటి ఆధ్యాత్మిక జ్ఞాన
అనేది కూడా మనలో మనం ఒకసారి పోవాలంటే ప్రతి వాళ్ళు కూడా అక్కడికి.
మరి ఇంకా ఇంకా పీఠం కార్యక్రమాల్లో పాల్గొన్నట్లయితే విధంగా ధాన్యం కుచ్చులు సేకరించడాన్ని శ్రీమతి కుమారి రాజు గారు శ్రీమతి గారు.
వాతావరణాన్ని, సంతోషాన్ని మనం ఈ యొక్క ప్రయాణంలో భగవంతుడు అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అభౌతికమైనటువంటి శక్తిని ఆధారంగా తీసుకుని మన మనస్సు ప్రయాణం సాగిస్తుంది. ఆ ప్రయాణం సాగించేటువంటి మనస్సుకు దశ దిశ దిక్సూచిగా ఉన్నటువంటి మన దైనందిన ఆనందత అనేటువంటి అంశము అవసరము. మన దైనందిన జీవనంలో ఆర్థిక జీవన శక్తి మనలో ఏర్పడుతుంది. కార్తీక పౌర్ణమి పరిపూర్ణమైనటువంటి చంద్రుని యొక్క తేజస్సు ద్వారా ఆస్వాదించగలుగుతున్నాం. ఆ తేజస్సులో ఉండేటువంటి శక్తి మనలో ఉండేటువంటి తేజస్వరూపమైనటువంటి శక్తిని ప్రేరేపింపజేసి మనలో ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మనలో సృష్టింపబడుతుంది. మన దైనందిన జీవన విధానంలో మన అందరం కూడా వెలుగును ఆశిస్తూ ఉంటాం, అంటే తేజస్సుని కోరుకుంటూ ఉంటాం, చీకటిని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. చీకటి వెలుగు రెండూ కూడా ఒకదానిలో ఒకటి మిళితమైనటువంటి అంశాలు. మన దైనందిన జీవన విధానంలో కూడా రాత్రి సమయం చీకటిగాను, పగలు సమయం తేజస్సుగాను సూర్యచంద్రాదుల చేత ప్రకటింపబడుతుంది. సూర్యుడు వచ్చి మానవాళికి తేజస్సును ప్రకాశింపజేస్తున్నాడు. చంద్రుడు తన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మనకు ప్రసాదించి ఉన్నటువంటి చీకటిని కొంతమేర తన కాంతి చేత, తేజస్సు చేత తొలగింపజేసి మనలో ఆ చీకటి ఏర్పడకుండా ఆ చంద్రుని యొక్క కాంతి మనలో ప్రకాశింపబడుతుంది. మరి ఈ విధంగా రాత్రి చీకటి ఈ రెండు కూడా మన నిజ జీవితంలో మనలో కూడా సంతోషము, దుఃఖము, సుఖము, దుఃఖము అనేటువంటి రెండు అంశాలుగా తెలియబడుతున్నాయి. సుఖం తేజస్సుని తెలియజేస్తే దుఃఖం చీకటిని తెలియజేస్తుంది. సుఖం జ్ఞానాన్ని కలిగిస్తే దుఃఖం అజ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ విధంగా రెండు అంశాలు మనలో ఇమిడి ఉన్నాయి. అంచేత సుఖ దుఃఖాల్ని రెండింటిని సమన్వయపరుచుకుంటూ చీ